మరికొద్దిసేపట్లో Telangana Assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు సభలో మాజీ మంత్రి దామోదర్ రెడ్డితో పాటు మరొక సభ్యుడికి సంతాప తీర్మానం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం సభలో బిల్లులను ప్రవేశపెట్టనుంది. అనంతరం స్పీకర్ అధ్యక్షతన బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ ఉంటుంది. సమావేశంలో పనిదినాలు, సభలో చర్చించే అంశాలపై నిర్ణయం తీసుకుంటారు. సభలో ఆర్డినెన్స్లను ఆమోదింపజేసుకోవడంతో పాటు కీలకమైన కృష్ణానది జలాల వివాదం, నీటి కేటాయింపులు, ఎవరి హయాంలో ఎంత నష్టం జరిగింది అనే అంశాలపై చర్చ పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు. జనవరి 2 తర్వాతే కృష్ణానదీ జలాల అంశం చర్చకొచ్చే అవకాశం ఉంటుంది. ఒక్క నీటి గురించి మాత్రమే కాకుండా అన్ని సమస్యలపై మాట్లాడతామని శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు అన్నారు. మేడిగడ్డ వైఫల్యాలు, పాత ఒప్పందాలు విత్ డాక్యుమెంట్ ప్రూఫ్ తో మాట్లాడతామన్న ఆయన చర్చ చాలా నిర్మాణాత్మకంగా ఉంటుందని భావిస్తున్నట్టు తెలిపారు. రైట్, మరి కాసేపట్లో Telangana Assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సమావేశాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి మనకి లైవ్ లో అందిస్తారు. చారి,
మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. మొత్తం 3 నుంచి 4 రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. 10:30 ప్రారంభమయ్యేటువంటి ఈ సమావేశంలో ప్రధానంగా ఇవాళ ఇద్దరు సభ్యులు, మాజీ సభ్యులకి సంతాప తీర్మానం, ఆ తర్వాత ప్రభుత్వం నుంచి 4-5 బిల్స్ కూడా ఆర్డినెన్స్ తెచ్చుకొచ్చినటువంటి నేపథ్యంలో వాటిని బిల్స్ రూపంలో సభలో ప్రవేశపెట్టబోతుంది. ఆ తర్వాత బీఎస్సీ సమావేశం ఉంటుంది. ఈ బీఎస్సీ సమావేశంలో సభ ఎన్ని రోజులు నిర్వహించాలి ఏంటి అనేటువంటి అంశాలకు సంబంధించి చర్చ జరగబోతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ ఈ పార్టీలన్నీ కూడా ఇప్పటికీ సభకు సన్నద్ధమవుతున్నాయి. చాలా రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ సభకి రాబోతున్నారు. ఇప్పటికే తన నివాసం నుంచి బయలుదేరారు. మరి కాసేపట్లో అసెంబ్లీకి చేరుకోబోతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని సభకు రావాలి అని చెప్పేసి పదే పదే అప్పీల్ చేస్తూ వస్తుంది. ఆయన సేవలు, ఆయన సూచనలు, ఆయన సలహాలన్నింటిని కూడా వాడుకోవాలనేటువంటి ఆలోచనతోటే ప్రభుత్వం ఉందనేటువంటి అంశాన్ని కూడా స్పష్టం చేస్తూ వచ్చింది. అలాగే సభ నిర్వహణకు సంబంధించి ఇప్పటికీ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. అయితే కేసీఆర్ సభకు రావడానికి సంబంధించి అంశాలు కావచ్చు, సభలో ఏ ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి, ఇలాంటి అంశాలు మాట్లాడడానికి ప్రభుత్వ విప్పు మనతో ఉన్నారు. ఎలాగారు, కేసీఆర్ ని రండి రండి అంటున్నారు, ఇవాళ సభకి ఆయన వస్తున్నారు, ఎట్లా చూస్తారు?
తప్పకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిగా సభకు వచ్చి చర్చించాల్సిన అవసరం ఉంది. గతంలో 10 ఏళ్లుగా తెలంగాణకు ఏ రకంగా నీళ్ళ వాటర్లో అన్యాయం చేసిండు, పాలమూరు రంగారెడ్డికి ఏ రకంగా ద్రోహం చేసిండో చర్చల ద్వారా మేము సిద్ధమంటున్నాం. ప్రతిపక్ష హోదా నిర్వహించలేని కేసీఆర్ ఏదో బయటకు వస్తుండు, ఇవాళ వస్తుండు, ఏదో రాష్ట్ర నాయకుడు బయలుదేరినట్టుగా వాళ్ళు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాం. మేము స్వాగతిస్తున్నాం. నిన్న కూడా మా మంత్రి గారు శ్రీధర్బాబు గారు కూడా మీరు రండి, మీకు ప్రతిపక్ష హోదా ఇస్తాం, మీకు గౌరవిస్తాం, మీరు చర్చలో పాల్గొనని చెప్తున్నారు. 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రానికి నీటి వాటిలో ద్రోహం చేసి 200 మన కృష్ణా వాటర్ రావాల్సిన 299 టీఎంసీలే మాకు చాలని సంతకం పెట్టి రాయలసీమ పోయి రత్నాలసీమ చేస్తా అని రొయ్యల పులుసు దాకా మాట్లాడి ఇవాళ నీటి వాట మీద చర్చ అంటున్నాం. ఇవాళ ఒక్కరోజు వచ్చి సంతకం పెట్టి పారిపోయేది కాదు, మేము చర్చలకు సిద్ధం అంటున్నాం. చర్చల్లో పవర్ ప్రాజెక్ట్ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు చర్చల్లో పాల్గొని మీ చిత్తశుద్ధి చాటుకోమంటారు.
హరీష్ రావు చెప్తున్నారు, మీరు చర్చకు సందర్భంగా మీరు మైకులు కట్ చేయొద్దు, ఎంతసేపు మాట్లాడితే అంతసేపు టైం ఇవ్వాలని చెప్తున్నారు.
తప్పకుండా ప్రతిపక్షాలను గౌరవించే బాధ్యత మా ఉంటుంది. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్న ఐదుగురు ఉన్నా మా బాధ్యత నిర్వహించాం. మరి వాళ్ళు ఇలా అంతమంది ఉండగా ప్రతిపక్ష హోదా నిర్వహించలేకుండా బయట ఉండి మాట్లాడి బయట మేము తాతీస్తాం తోలుతీస్తాం ఫామ్ హౌస్కే పరిమితమై మాట్లాడు కాదు. తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి ఆ ప్రతిపక్ష హోదా నిర్వహించి అన్ని చర్చల్లో పాల్గొని మీ ఆయంలో ఏ రకంగా నీటి వాట్ల ద్రోహం జరిగింది, మరి ఇప్పుడేం జరుగుతుంది, చర్చకు సిద్ధమంటున్నాం. చర్చలో పాల్గొని మీకు తగిన సమయం ఇస్తాం. తప్పకుండా సభాపతిని కూడా కోరి మీకు సమయం మీకు ఇస్తామని చెప్పి మాటిస్తున్నాం.
అంటే మీరే కృష్ణా జిల్లాలో వాటా తగ్గించడానికి అసలు మీకు అవగాహన లేదు, నీటి పంపకాలకు సంబంధించి మీరే అన్యాయం చేసిర్రు అనేది బీఆర్ఎస్ చేస్తుంది వాదన. మీరేమో కాదు మీరే చేస్తున్నట్టున్నారు.
అసెంబ్లీ సాక్షిగా చర్చలు జరిపితే తెలంగాణ ప్రజలంతా గుర్తు చూస్తారు కాబట్టి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. బయట ఏదో మాట్లాడి బయట దుబారా మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా తెలంగాణ యాస భాషను మాట్లాడుకుని 10 ఏళ్ళు అధికారం ఉండి ఇవాళ తెలంగాణలో తిట్లపురాన్ని నేర్పింది కేసీఆర్. ఇలా అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి ఏదో వస్తుండు వస్తుండు దేనికి వస్తుండు, ఆయన రావాల్సిందే కదా, అటెండెన్స్ కోసం కాదు. రేపు చర్చలో పాల్గొంటామంటున్నాం, నీటి విషయంలో కాదు, తెలంగాణలో ఈ 2 ఏళ్ళు ప్రజాపాలన మీద కూడా చర్చకు సిద్ధం అంటున్నాం. వాళ్ళు పాల్గొంటే సంతోషం.
Thank you sir, thank you very much. మొత్తానికి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇవాళ కేసీఆర్ అయితే అసెంబ్లీకి వస్తున్నారు. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా తన నివాసం నుంచి బయలుదేరబోతున్నారు. ఇవాళ మొదటి రోజు పెద్దగా ఎజెండా ఉండకపోయినప్పటికీ జనవరి 2వ తేదీ నుంచి కీలకమైనటువంటి అంశాలు, అలాగే ప్రభుత్వం పెట్టినటువంటి బిల్లులకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చించబోతున్నారు. అయితే ప్రధానంగా కేసీఆర్ ఇవాళ సభకు రావడానికి సంబంధించినటువంటి విషయంలో ఇంతసేపు మనం చూసాం, సభకు వచ్చి ఇవాళ సంతకం పెట్టి వెళ్లడం కాదు, అసెంబ్లీలో కృష్ణా జిల్లాలకు సంబంధించి బయట ఏ విషయాలు అయితే మాట్లాడారో ఆ విషయాలన్నింటి మీద జరిగేటువంటి చర్చలో కూడా కేసీఆర్ పాల్గొనాలనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. ఇక బీజేపీకి సంబంధించి హిల్ట్ పాలసీ, అలాగే నీటి పంపకాలకు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా చర్చ చేయాలని బీజేపీ ఇప్పటికే డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఇవాళ బీఎస్సీ సమావేశంలో ఏ పార్టీ ఏ ఏ అంశాలని ప్రధానంగా ఫోకస్ చేయబోతుంది, వాటిలో ప్రభుత్వం ఏ ఏ స్పీకర్ వేటిని అనుమతిస్తారు చర్చకు అనేది చూడాల్సి ఉంటుంది. ఈరోజు ఇద్దరు సభ్యులకు సంతాప తీర్మానం, ఆ తర్వాత ప్రభుత్వం నుంచి బిల్స్ ని టేబుల్ చేస్తారు, ఆ తర్వాత సభ వాయిదా పడుతుంది. ఆ తర్వాత బీఎస్సీలో ఈ అసెంబ్లీ నిర్వహణకు సంబంధించినటువంటి ఎజెండా మీద చర్చ జరగబోతుంది.
ఓకే చారి.
తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు 10:30 శాసనసభ ప్రారంభమయ్యే సమయం ఆసన్నమైంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ 2 సంవత్సరాలు ప్రజాపాలన ద్వారా ప్రజలకు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు.
మరి కొద్దిసేపట్లో Telangana Assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు సభలో మాజీ మంత్రి దామోదర్ రెడ్డితో పాటు మరొక సభ్యునికి సంతాప తీర్మానం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం సభలో బిల్లులను ప్రవేశపెట్టనుంది. అనంతరం స్పీకర్ అధ్యక్షతన బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరుగుతుంది. సమావేశంలో పని దినాలు, సభలో చర్చించే అంశాలపై నిర్ణయం తీసుకుంటారు. మరి కొద్దిసేపట్లో Telangana Assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి చేరుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. మొదటి రోజు సభలో మాజీ మంత్రి దామోదర్ రెడ్డితో పాటు మరొక సభ్యుడికి సంతాప తీర్మానం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం సభలో బిల్లులను ప్రవేశపెట్టనుంది. అనంతరం స్పీకర్ అధ్యక్షతన బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరుగుతుంది.